తెలుసా ఇది ఎవరి తల? ఇలా శిల్పంగా మార్చారు? అరివీర భయంకరుడు, శాత్రవుల కుత్తుకలు తెగతేర్చి తెలుగు జాతి వైభవం చాటుతూ, నేటి ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలు, కాంచీపురం వరకు ఏలిన మహావీరుడు ప్రతాప రుద్రునిది. తురుష్క ముష్కరులతో ముమ్మారు యుద్ధం చేసి, రెండు యుద్ధాలలో గెలిచి, మూడవమారు సైన్యములోని ఇంటి దొంగల అనైక్యతతో ఓడి పట్టుబడ్డాడు. గుర్రానికి కట్టబడి ఓరుగల్లు పుర సరిహద్దుల నుండి నర్మదా నదీ తీరం వరకు ఈడ్చబడ్డాడు. ఢిల్లీ సుల్తాన్కి పట్టుబడి అక్కడ వాళ్లు పెట్టే మరిన్ని చిత్రహింసలు, అవమానాలు తట్టుకునే దానికంటే ఏమిటి ప్రత్యామ్నాయం అని ఆలోచించాడు. తురుష్క సైనికుల్లో హిందూ అభిమానం ఉన్న ఒక సైనికుడు తనకు సంధ్యావందనం చేసే ఏర్పాటు చేయమని ప్రాధేయపడగా, అతడు సైన్యాధ్యక్షుడు దగ్గరగాలేని సమయములో నర్మదా నదీ తీరములో సంధ్యావందనం చేసే ఏర్పాటు చేశాడు. లేవలేక పాకుతూ నదీ తీరములోకి వెళ్లాడు. నీటి ప్రవాహంకి దగ్గరగా వెళ్లి అస్తాద్రి చేరుతున్న ప్రత్యక్ష దైవం అయిన తన వంశ మూలకర్త దత్తత ద్వారా సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యం సమర్పించాడు. త్వరగా అంటూ తొందరపెడుతున్న తురుష్క సైన్యం మాటలు వింటూ సుల్తాన్ చేతిలో మరింత పరాభవం చెందడమా, ఆ దుష్టుని దౌష్ట్యాన్ని నిరసిస్తూ స్వచ్ఛంద మరణాన్ని ఆహ్వానించడమా? పరాభవించి వాడు చంపక మానడు, వాడి చేతిలో మరింత అవమానింపబడి చావడమెందుకు? ఓ తెలుగు సామ్రాజ్యలక్ష్మి, పుట్టుకతో కురువంశ చంద్రుల వారసుల ఇంట ఓ దుర్గా స్వరూపినికి మనవడినై పుట్టాను. భారతీయ ఆర్ష ధర్మ శాస్త్రోక్త దత్తత ద్వారా ఇనకుల వంశాంబుదికి వారసుడను అయ్యాను. మహోన్నత కాకతీయ సామ్రాజ్యాన్ని అవిభాజ్య తెలుగులను ఏకఛత్రం కిందికి తెచ్చి పాలించాను. ఈనాడు మోసగింపబడి ఒక తుచ్చ మ్లేచ్చుని చేతిలో అవమానింపబడి మరీ చావడమా? ఎదురు తిరిగి పోరాడి చావడానికి చేతిలో ఆయుధం సైతం లేదు. పోరాటానికి ఆహ్వానించినా వికటాట్ట హాసముతో అవమానిస్తున్న వీరితో బందీనై చేస్తున్న ప్రయాణ సాంగత్యం సైతం దుర్భరంగా ఉంది. చీ, నాకు ఎట్టి దుర్గతి సంభవించింది మహాదేవా! అనుదినమూ స్వర్ణలింగాన్ని చేయించి అర్చించి దానమొసంగిన నా కరములు నేడు కైమోడ్చి నమస్కరించడానికి కూడా నేడు దుర్భర గాయాలతో నెత్తురు ఓడుతున్నవి. ఏమిటి విధి? దగ్గరకు రాబోతున్న మ్లేచ్ఛ సైన్యానికి దూరంగా నీటి ప్రవాహములోనికి జరిగాడు. చివరిసారిగా మరోమారు నర్మద జలాలతో సూర్యనారాయణునికి అంజలి ఘటించి మరింత వెనుకకు అడుగులు వేశాడు. నర్మదా నదీ ప్రవాహపు సుడిలో పడిపోయాడు. ఇంక కానరాలేదు. ఆ మహోన్నత వీరుని దుష్టులు పెట్టిన బాధలను ప్రత్యక్షముగా చూసిన నర్మదయే ఈ కర్మకు సాక్షి. నర్మదా నదీమతల్లి మరి ఓర్చలేక ఆ వీరుని అక్కున చేర్చుకుని తనగర్భములో కలిపి వేసుకున్నది. తురుష్క సైన్యములోని గజ ఈతగాళ్లను నదీ ప్రవాహములోనికి దింపాడు సైన్యాధ్యక్షుడు. 3 రోజుల తర్వాత ప్రవాహములోని గుండు రాళ్ల మధ్య ఇరుక్కుపోయిన ఆ మహావీరుని పార్థివ దేహాన్ని తెచ్చారు.
క్రౌర్యముతో సైన్యాధ్యక్షుడు తన కరవాలము తీసి ఆ వీరుని శరీరం నుండి తలను వేరుచేసి, గుర్రానికి కట్టి ఢిల్లీ కోటలో ఉన్న సుల్తానుకు సమర్పించారు. ఢిల్లీ పాలకుని క్రౌర్యాన్ని, కోట్ల రాసులు ఇచ్చి చేసుకున్న సంధి ఒడంబడికను కొలది రోజుల్లోనే కాలదన్నిన నమ్మక ద్రోహిని చూస్తూ ఆ తల వికటాట్టహాసం చేసింది. ఎవరిదిరా విజయమంటూ హేళనగా పగలబడి నవ్వింది. సుల్తాను మొహములో కత్తివేస్తే నెత్తురు చుక్కలేని విధం అయింది. ఇది ఓ మహోన్నత తెలుగు వీరుని దుర్భర గాథ. ఇది చరిత్ర.